మా యూట్యూబ్ ఛానళ్ళ గురించి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఏం వ్యాఖ్యలు అనేది ఒకసారి చూడుర్రి. ఇక్కడ చూడండి, పొలిటికల్ ఓనర్ల కోసం రాజీ పడొద్దు, జర్నలిస్టుల బాధ్యతను విస్మరించొద్దు, ఉన్మాదంతో ప్రభుత్వ కార్యక్రమాలను ఇబ్బంది పెట్టే పరిస్థితులు, యూట్యూబ్ పాత్రికేయులతో సమస్యలు అంటూ యూట్యూబ్ పాత్రికేయుల గురించి మాట్లాడిండు, యూట్యూబ్ జర్నలిస్టుల గురించి మాట్లాడిండు. యూట్యూబ్ జర్నలిస్టులు మేబీ అతి కొద్ది మంది ఆ జర్నలిజం కోర్సు చేయకుండా, లేదంటే ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయకుండా, ఎంసీజే అంటారు దాన్ని, మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజం, అది చేయకుండా, లేదా ఇంకో చోట ఎంఏ జర్నలిజం అంటారు దాన్ని. అట్లీస్ట్ అంటే అది మినిమం బేసిక్ క్వాలిఫికేషన్. అది కూడా కొంతమంది ఏమంటారంటే బాగా చదువుకున్నోడు చేయకపోయినా తప్పు లేదా, అంటే మంచిగా చదువుకుంటేనేనా, అంటే చదువుకున్నోడైనా జర్నలిస్టు ఒక సమస్య మీద, ఒక ఇబ్బంది మీద ఒక వార్త రాయగలిగే శక్తి ఉండి ప్రజలకు చెప్పగలిగే సామర్థ్యం ఉన్నోడు జర్నలిస్ట్ కాదా అని చెప్పి కూడా కొంతమంది అంటారు. కానీ సరే, మినిమం క్వాలిఫికేషన్ అనేది ఒకటి పెట్టిరుగా, జర్నలిజం చేయడానికి ఒకటి పెట్టిరు, మేమంతా పాస్ అయినాం, ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినాం, అయిన తర్వాతనే బయటకు వచ్చి జర్నలిస్టులుగా చెప్పుకుంటున్నాం. చెప్పుకోవడంతో పాటు పని చేస్తున్నాం, ఎందుకంటే చెప్పుకోవడంతోనే సరిపెట్టట్లేదు, పని కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ముచ్చ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట ఏంటంటే, ఆ గొట్టాలు పట్టుకొని ఆ ట్యూబులు ఈ ట్యూబులు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారని చెప్పిండు. నాకు నవ్వొస్తా ఉంది, నాకు కోపం రావాలి యాక్చువల్గా ఇక్కడ, కానీ నవ్వొస్తా ఉంది. ఎందుకంటే నిందలేంది బొందు ఉండదు అన్నట్టు ఏదో ఒకటి కావాలి నాకు, అలాంటి బొంద వాళ్ళ బొందాలు తవ్వుకోవడానికి ఒకటి కావాలన్నట్టు. గతంలో ఏ పత్రికా యాజమాన్యాలు కానీ, ఏ మీడియా సంస్థలు కానీ, ఆ మీడియా హౌజులు కానీ మాకు సపోర్ట్ చేయట్లేదు, kcr కి అమ్ముడు పోయిన పత్రికలు, kcr కు అమ్ముడు పోయిన మీడియా ఛానల్ అని చెప్పినోడు నవ్వుకుంటే చెప్పాల్సి వస్తుంది, కోపంగా చెప్పాలనుకున్నా, బాధగా చెప్పాలనుకున్నా, కానీ అవన్నీ దాటిపోయినాయి. ఎందుకంటే వాళ్ళకు బొంద వాళ్ళు తవ్వుకోవాలి కదా, ఏదో ఒకటి వాళ్ళంతా వాళ్ళు చేసుకోవాలి కదా. ఎవ్వడు చంపలేనోడు వాని చేయి వాడిని నెత్తి మీద పెట్టుకునే శాస్త్రం అనేది ఒకటి ఉంది కదా పాతకాలంలో. అట్లా ఎవరు ఏం చేయలేనప్పుడు వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు. ఆనాడు kcr కు అమ్ముడు పోయిన మీడియాలన్నీ కలిసి మమ్మల్ని కనీసం మా గొంతులు కూడా వినిపించకుండా ఆపుతున్నాయి. ప్రతిపక్షాలుగా ఈ రాష్ట్రంలో మేము చేస్తున్న ఏ కార్యక్రమాన్ని ఏ మీడియా సంస్థ చూపిస్తలేదు, ప్రజలకు మమ్మల్ని చేరువ చేస్తలేదు. కాబట్టి ఇవాళ ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ ఉండబట్టికే మేము అధికారంలోకి రాగలిగినామని చెప్పింది మీ నోళ్ళే, మీ నోళ్ళకెళ్ళే వచ్చింది. అన్నం తినే నోటి నుంచే మీరు మాట్లాడిండ్రు గతంలో. రేవంత్ రెడ్డి కాదు, ఎంటైర్ కాంగ్రెస్ నాయకత్వం మొత్తం ఆనాడు kcr కమ్ముడు పోయిన మీడియా అంతా కలిసి మమ్మల్ని బదనాం చేస్తా ఉంటే అది కాదు, తప్పు, మేము కరెక్ట్ గా చేస్తున్నాం, అన్నిట్లలో నిరసన కార్యక్రమాలు లేకపోతే ధర్నాలు రాస్తారోకోలు అన్ని వేసి ప్రజల పక్షాన ఉన్నామని చెప్పే విషయాన్ని మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పగలిగితే ప్రజలకు చేరువ చేసింది అవి అని చెప్పిన మీరు ఇలా వాటి గురించి చాలా చులకనగా, ఎందుకంటే ఖచ్చితంగా మాట్లాడాలి కూడా, నేను కూడా అదే అనుకున్నా, ఏదో ఒకటి జరగాలి కూడా, అది జరిగితేనే ఇది చక్కగా అవుతారు. ఇప్పుడు చులకనగా మాట్లాడితే నేనేం అడుగుతా ఉన్నా, ఆనాడు మీరు చెప్తున్న ఇవాళ పెద్ద మీడియా సంస్థలు, నాకు ఎవరి మీద వ్యతిరేకత లేదు, ఎవరి మీద వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ పెద్ద మీడియా సంస్థలు అని చెప్పుకునే ఛానళ్ళు పత్రికలు ఇవాళ రాష్ట్రంలో ఉన్న రైతుల సమస్యలు ఎందుకు మాట్లాడట్లేదు? అది సాక్షాత్తు రైతులే చెప్పారు, నేను కాదు. ఇలా నా లైవ్ లా చాలా మంది రైతులే మాట్లాడుతూ ఉన్నారు. మరి పెద్ద పెద్ద మీడియా సంస్థలు అని చెప్తారు కదా, వాళ్ళు ఎందుకు rythu runamafi గురించి మాట్లాడట్లేదు? ఇయ్యాలటికి రైతులు పంట పొలాల పనులు చేసుకుంటా ఉన్నారు, అయిపోయినాయి, నాట్లు వేసుకుర్రు, కలుపులు అయితా ఉన్నాయి, ఇంకా నాలుగు ఇంకో నాలుగు నెలలు అయితే కోతలకు కూడా వస్తాయి. మరి ఇప్పటికీ రైతు భరోసా పెట్టుబడి సాయం అందకపాయని ఒక్క మీడియా సంస్థ మాట్లాడిందా? ఓకే, అది మాట్లాడలేదు. ఇంకా నిరుద్యోగుల సమస్యలు కానీ, మొన్న డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్మెంట్, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు విద్యార్థులు, సచ్చేదాకా పోయిర్రు. వాళ్ళ నిరుద్యోగుల కనీసం వాళ్ళ ఆకాంక్షలను కూడా మాట్లాడలేని పెద్ద మీడియా సంస్థలు ఇలా మీడియా సంస్థలను ఒప్పుకోవచ్చునా? నేను ఈ రోజు ముచ్చటనే చెప్తా ఉన్నా. ఆనాడు kcr మీదుగా మేము ఎట్లా మాట్లాడినా మీరందరూ చూసారు, మీ అందరికీ తెలుసు. kcr చేసిన ప్రతి అంశాన్ని బయట బయటికి తీసుకొచ్చింది ఈ మీడియా సంస్థలే, ఈ యూట్యూబ్ ఛానల్లే. గతంలో మరెందుకో వాళ్ళు తీసుకురాకపోయారు. పెద్ద పెద్ద ఛానళ్ళు, పెద్ద పెద్ద పత్రికలు అని చెప్తారు కదా, మీరే చెప్పిండ్రు అంతా అమ్ముడు పోయిందని. kcr కు వంత వాడినే అని చెప్పారు, kcr కు బాక. నేనేమంటా ఉన్నంటే అధికారంలో ఉన్నోని కల్లా గదే కనిపిస్తుంది. అధికారంలో ఉండే వరకంటే ఇక అవతలోడు ఎప్పుడు మా మీద పడుతురు మా మీద పడుతురు అంటే మీ మీద పడకపోతే ఎవరి మీద పడతారు? మీరు ఇచ్చే మాటలు గట్లుంటాయి, మీరు ఇచ్చే హామీలు గట్లా ఉంటాయి. నేనేమంటున్నా, అసలు కంటే కొసరు ఎక్కువైందని చెప్పిండు రేవంత్ రెడ్డి, అసలు కంటే కొసరు ఎక్కువైందట. నేనేమంటున్నా, అసలైన కాంగ్రెస్ వాళ్ళు ఉండగా కొసరు మీద వచ్చిన నువ్వెట్లా ముఖ్యమంత్రి అయినవా? నా ప్రశ్న ఇది డైరెక్ట్. ఏ జానారెడ్డి లేడా? ఏ కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేడా? ఏ జగ్గారెడ్డి లేడా? మదియాష్కి లేడా? వీళ్ళంతా చాలా సీనియర్ నాయకులు కదా. వి హనుమంతరావు లేడా? కాకా చిచా, మనందరి చిచ్చా లేడా? చిచ్చాకు అర్హత లేదా? మరి గింత మంది ఉండంగా, అసలైన కాంగ్రెస్ కరడు కట్టిన కాంగ్రెస్ ఉండంగా నువ్వు ఎక్కడి నుంచో బీఆర్ఎస్ కెంచి టీడీపీ టీడీపీలోకి వెళ్ళి ఇటు కాంగ్రెస్ లోకి వచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉండి మరి కొసరోనువే కదా అయింది నువ్వు ముఖ్యమంత్రి. మరి ఎట్లయినా నువ్వు కొసరైనా నిన్ను కానియకపోవాలి కదా మరి. అట్లంటే అసలు కావాలి కదా మరి. ఇగో గిట్లా ఉంటది. ఆనాడు ఎవరు మాట్లాడతలేరు, మమ్మల్ని ఎవరు చూపిస్తలేరు అని చెప్పిన ఆయన ఇలా మాట్లాడే విషయాలన్నీ కూడా నొప్పి కలుగుతా ఉన్నాయి. మా దాంట్లో తప్పు లేవని నేను చెప్పా. మా జర్నలిస్టులలో కూడా చదువుకొని సన్నాసులు ఉంటే ఉండొచ్చు, జర్నలిజం చదవని సన్నాసులు ఉండొచ్చు. చదవకపోయినప్పటికీ కొంత అవగాహనతో చేస్తున్నా కష్టపడుతున్న జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది పార్టీ కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నారు, అది నేను కూడా ఒప్పుకుంటా, వాస్తవమే. వాళ్ళని దొరకబట్టుర్రి, ప్యాకేజీలను తీసుకొని పార్టీ కార్యకర్తల లెక్క మాట్లాడే దొంగలను మీరు దొరకబట్టుర్రి, చూడుర్రి, లేకపోతే చూడకుర్రి. వాళ్ళని చూడకమని చెప్తా ఉన్నాం కదా, మీరు చూసి ఎంకరేజ్ చేస్తున్నాయి కదా. అసలు నాయకులే కదా ఎంకరేజ్ చేసేది మీడియా సంస్థలని, కొనేది ఎవరు? మరి ప్రజా సమస్యలని వాళ్ళు బయటకు తీసుకొస్తే ఇవన్నీ ఎందుకు పుట్టుకొచ్చేటి? ఇవన్నీ ఎందుకు పుట్టుకొచ్చేటి? ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పినప్పుడు ప్రజల తరపున ఉండానా ఉండదా? వాళ్ళు వాళ్ళు లేరు కాబట్టే ఈ మీడియా వచ్చింది, ఇది వచ్చింది కాబట్టే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. ఇక భాష గురించి మాట్లాడతారు రేవంత్ రెడ్డి. ఆ వీడియో చూపిస్తాను మీకు, ఆ భాష గురించి చెప్తాడు. భాష పేగులు మెడలేసుకుంటా అన్నదెవరు, ప్రగతి భవన్లో బాంబులు పెట్టి పేల్చేయాలన్నదెవరు, kcr నడి రోడ్ల ఉరిదీయాలన్నోరు, బొందబెట్టాలన్నది ఎవరు, ఇష్టం ఉన్నట్టు కుక్కల కొడుకుల కాడికెళ్ళి మొదలు పెడితే అన్ని మాటలు వాళ్ళే చెప్పారు. మరి ఆ భాషని ఇక్కడ ఎట్లా చెప్పమంటారో చెప్పాలి, ఎట్లా రాయమంటారో చెప్పాలి. మీరు మాకు ట్రైనింగ్ ఇవ్వాలి. మరి మాట్లాడేది మీరు, తప్పులు చేసేది మీరు, మళ్ళీ ఎట్లా రాయాలో చెప్పాలి. ఇప్పుడు నాయకులు అంటే నేనేమంటా ఉన్నా, నికాసైన నాయకులు ఉన్నారు అందరూ. ఓటుకు నోటు ఇచ్చి ఓట్లు కొంటలేదా? జరగలేదా? అడ్డంగా దొరికింది కనపడలేదా? మరి అది మీది నికార్సైన నాయకత్వమా? మీ దాంట్లో లేరా దొంగలు? అంటే నాయకులు అయితే వాళ్ళకి ఏమై అన్ని నడుస్తాయి అన్నట్టు, ఏం చేసినా నడుస్తాయి అన్నట్టు. రాజకీయాల కోసం మీరు ఏమైనా చేయొచ్చు, ఏదైనా దొక్కొచ్చు, ఏదైనా బురదల వండొచ్చు. కానీ ఇక్కడ మీరు మాట్లాడే భాషని మళ్ళీ మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే విధానం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉంటే అది తప్పుగా కనిపిస్తూ ఉంది. ఆనాడు మంచిగా లేనిది ఈరోజు మంచిగా అనిపిస్తుంది, ఆ రోజు మంచిగా అనిపించింది ఈరోజు మంచిగా అనిపిస్తలేదు. అంతే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది, పాలక పక్షంలోకి వచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ట్యూబులు, గొట్టాలు, ఇవన్నీ రకరకాల మాటలు వస్తాయి. నేను అందుకే చెప్తా ఉన్నా, దీని మీద ఎట్లాంటి సీరియస్ రియాక్షన్ అవసరం లేదు. ఇది నవ్వుకుంటూనే మాట్లాడాల్సిన ముచ్చట, నవ్వుకుంటూనే తీసుకుపోదాం. వాళ్ళ బొంద వాళ్ళే నవ్వుకుంటా ఉన్నారు, తప్పేమీ లేదు. ఇలా రైతులకు రుణమాఫీ జరగలేదని, లేకపోతే వేరే సమస్యలు ఉన్నాయని మరి మేము బయటకు తీసుకొస్తే నీకు నొప్పి అవుతా ఉంటే ఎట్లా మరి? మరి అసలైన మీడియా ఏడవనుకున్నదని నేను అడుగుతా ఉన్నా. మీరు అన్నారు కదా, మరి అమ్ముడు అయిన ఆ మీడియా సంస్థలన్నీ ప్రజా సమస్యలు చూపెట్టకపోతే మరి ఎవడు బాధ్యుడు? అంటే మీకు డప్పు కొట్టేటోడు, మీకు బాకా ఊదేటోడు, మీకు వంత బాయేటోడు ఉంటే సరిపోతుందా? ఎవడన్నా సావనా, ఎక్కడన్నా సావనా, ప్రజల సమస్యలు బయటకు రాకపోనా? మరి ఇలా యూట్యూబ్ జర్నలిస్టుల గురించి అంత చీప్గా చులకనగా మాట్లాడడం అనేది ఆయనకు ఆయన్నే తవ్వుకున్నటువంటి బొంద. ఇది భవిష్యత్తులో చూస్తారు మీరు కూడా ఖచ్చితంగా. ఇగో ఇంకా చూడండి, అర్హులైన వారికి నష్టం జరగనివ్వం. అర్హులంటే ఎవరు? అర్హులంటే పత్రికా యాజమాన్యాలకు అమ్ముడు పోయి వాళ్ళు ఇచ్చే జీతాలకు కాసులకు కక్కుర్తిపడి ఆనాడు ఉన్నటువంటి ప్రజా సమస్యలను బయటకు తీసుకురాకుండా ఖచ్చితంగా ప్రభుత్వానికి వంత వాడుకుంటా పత్రికల వార్తలు రాసేటోడు అర్హులు అన్నమాట వీళ్ళ దృష్టిలో, వీళ్ళ లెక్కలు. అంతే తప్ప మరి సమస్యలు ఉన్నాయి. అసలు నేను అసలు తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చింది, తెలంగాణ ఉద్యమము ప్రజలకు ఎట్లా చేరింది? kcr ఒక్కడాడు మొత్తుకుంటే చేరలేదు కదా. విద్యార్థులు, ఉద్యోగస్తులు, సకల జనులు పాల్గొంటే ఆ విషయాలన్నింటిని కూడా జర్నలిస్టులు ఇంతకు ఇంతగా ఇంతకు ఇంతగా చూపిస్తే, ఆనాడు ఓపెన్ గా చాలా మంది మాట్లాడుకుంటే చెప్తారు, ఇంతకు ఇలా ఆంధ్రులకు అది నచ్చదు, కానీ ఇంతకు ఇంతే చూపించిర్రు. ఒక్క దగ్గర జరిగిన చిన్న విషయాన్ని తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిందని చెప్పి రకరకాలుగా వార్తలు రాస్తే దాని ఇంపాక్ట్ అట్లా పనిచేసింది. అది అర్థం చేసుకోవాలి. ఇలా మనకు మన స్వరాష్ట్రం రావడానికి కారణం కూడా అప్పుడు పనిచేసిన జర్నలిస్టులే. మరి వాళ్ళు చేయకపోతే, వాళ్ళ పత్రికల్లో రాయకపోతే యాజమాన్యాలకు వ్యతిరేకంగా రాసిరు ఆనాడు. ఇవాళ అదే యాజమాన్యాలకు అమ్ముడు పోతే వాళ్ళు అర్హులని మాట్లాడుతూ ఉన్నారు. అందుకే జర్నలిస్టులు అర్హులు ఎవరు? మరి మీరు మీకు నచ్చినోడు వార్తలు రాస్తే అర్హులైతారా, లేకపోతే మరి ఎట్లా అర్హులైతారు అనేది మీరే చెప్పాలి. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, అక్రిడేషన్ కార్డులు మొదలు హెల్త్ కార్డులు, ఇంటి స్థలాల పట్టాల వరకు పదేళ్ల స్వరాష్ట్ర పాలనలో వ్యవస్థ కుదేలు, వాటిని బలోపేతం చేసేందుకు ప్రయత్నం. ఫోర్త్ సిటీలో ఫోర్త్ ఎస్టేట్ కు ఇండ్ల స్థలాలు, జేఎన్జే సొసైటీల పట్టాల పంపిణీలో సీఎం రేవంత్ అంటూ ఆయన అన్నటువంటి మాట ఒకటే ఒకటి నేను చూపిస్తాను మీకు. ఆయన ఏమన్నాడో మీరు కూడా నిన్న చూసుంటారు, చూడని వాళ్ళకి ఒకసారి చూపిస్తా. ఆయన భావం ఏంటిదో అర్థం చేసుకోండి, ఆయన ఇంటెన్షన్ తెలిసిపోతుంది మనకి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు.
ఇప్పుడు ఎందుకు తెలుస్తుంది? ఇప్పుడు గద్దెనెక్కి కూర్చున్నాక ఇప్పుడు ఏమి తెలియదు ఏమంది ఏ ట్యూబో. అప్పుడు ఆ ట్యూబోని ఈ ట్యూబోని పిలుచుకొని మీరు ప్రెస్ మీట్లు పెట్టి, లేకపోతే మీ సమస్యలన్నీ కూడా అంటే ప్రజా సమస్యలు ఆ టైంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బయటకు చెప్పినప్పుడు ఆ ట్యూబ్ల పేర్లు తెలుస్తాయి. ఇప్పుడు తెలియదు. ఇప్పుడు గద్దెనెక్కి కూర్చున్నాం కదా, ఇప్పుడు వ్యతిరేకంగా ఒక వార్త వస్తే తట్టుకోలేకపోతా ఉన్నారు. ఒకసారి ఆలోచించుర్రి. మరి మీరు హామీలు ఇచ్చి మీరు ఇప్పటిదాకా చేయనటువంటి గురించి మాట్లాడొద్దా? జర్నలిస్టులు అంటే మళ్ళా మీకు బాగా ఊదాలనా, డప్పు కొట్టాలనా, మీకు రేవంత్ రెడ్డి ఆహో ఓహో అని చెప్పాలనా? ఇగో అట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ అట్లా ఉన్నాయి వీళ్ళకి. ఇగో
ఇక ఆ ట్యూబ్ లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే
ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి, అది మా వృత్తి ధర్మం, అది ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి అంటే కొండారెడ్డిపల్లికో కొడంగల్కో పోతే నొప్పి అవుతున్నట్టుంది నిజంగా. మా వాళ్ళను నేను వెనకేసుకు రావట్లేదు, మా దాంట్లో తప్పు చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష అర్హులే, వాళ్ళని మీరు ఏ రకంగా యాక్షన్ తీసుకుంటారో తీసుకోరు. కానీ అడగనే అడగొద్దు, మాట్లాడనే మాట్లాడొద్దు, ప్రశ్ననే ఉండొద్దు అంటే గతంలో kcr ని బొందబెట్టిరు ఇట్లనే. ఏమి లేదు ఇక వీళ్ళకి ఏంటంటే వీళ్ళకై వీళ్ళు తవ్వుకుంటారు ఇప్పుడు. ఇక ఇగో
చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని
ఓహో ఆ మీరు డిసైడ్ చేయండి మరి, ప్రభుత్వం కదా ఇవాళ ముఖ్యమంత్రి కదా, ఈ రాష్ట్రంలో జర్నలిజానికి డెఫినేషన్ ఏందో మీరు డిజైన్ చేసి పాఠ్య పుస్తకాలలో పెట్టి దానికి తగ్గట్టుగా పారామీటర్స్ పెట్టుర్రు కదా. నూట యాభై రూపాయల ఫ్లెక్స్ వేసుకొని వంద రూపాయల తెల్లంగి వేసుకొని తిరిగేటోడు నాయకుడు అవుతాడా మరి? చెప్పురి మరి. గ్రామాలలో అదే జరుగుతూ ఉన్నది కదా. వాళ్ళ నాయకులకు గుర్తించాలన్నట్టు, వాళ్ళకి ఏమి అర్హతలు ఉండొద్దు, వాళ్ళకి ఏమి చదువులు ఉండొద్దు నాయకులకి. మరి జర్నలిస్టుల విషయంలో మాత్రం వీళ్ళకి ఏదో కావాలన్నట్టు అది ఎందుకే చెప్తా ఉన్నాను నేను. చూడురు ఒకసారి.
ఎవరిని జర్నలిస్ట్ గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్ లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్ కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు.
కరెక్ట్గా కరెక్ట్గా ఆరు నెలల కింద జరిగినటువంటి మీటింగ్లో మాట్లాడిన మాటలు నేను చూపిస్తాను మీకు. ఎంతమంది జర్నలిస్టుల వ్యతిరేక వార్తల వల్ల kcr మునిగిపోయిండో ఈయననే చెప్పిండు ఆనాడు. ఎంతమంది వ్యతిరేకంగా అంటే అసలైన మీడియా అంత అమ్ముడు పోతే యూట్యూబ్ జర్నలిస్టులు సోషల్ మీడియా వేదికగా మాట్లాడిన సందర్భాల వల్ల లేకపోతే ఆ వెలికి తీసిన విషయాల వల్లనే kcr ఇలా ఓడిపోయిండు, మేము బయటకు వచ్చినామని చెప్పి వీళ్ళే అన్నారు. పైగా మీరు ktr అన్నటువంటి మాట కూడా ఉన్నది, మీకు ఇప్పటికీ ఇలా యూట్యూబ్లో దొరుకుతుంది. ktr ఏమన్నాడంటే ముప్పై రెండు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు పెట్టే కంటే ముప్పై మూడు మా మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే అయిపోయేది అని చెప్పిండు. యూట్యూబ్ ఛానల్ వల్లనే మేము ఓడిపోయినామని ఆయన ఒప్పుకున్నాడు. అంటే దాని ఇంపాక్ట్ ఏంటిదో తెలిసింది, గ్రామాలకి ఎట్లా తీసుకుపోయారో మాకు అర్థ వాళ్ళకి అర్థమైంది. మరి ఇవాళ చెప్తాడు ఏంటంటే అవి ఎవడు పడితే వాడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నా అంటే మీరు డిజైన్ చేసి పెట్టుర్రు, మరి పారామీటర్స్ పెట్టుర్రు, పలానోడు గింత చదువుకుంటే డిగ్రీలో ఇంత పాస్ పర్సంటేజ్ రావాలి, ఎంసీజేలా అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఇంత పాస్ పర్సంటేజ్ రావాలి, జర్నలిజం అంటే ఆ కోర్సు చేసిన వానికి ఇంకో పరీక్ష పెట్టాలి, అప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీరు ఏదైనా పెట్టుర్రు, మరి అప్పుడన్నా అర్థమవుతుంది కదా. కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ ఒప్పుకుంటాడు, ఇలా సోషల్ మీడియా వల్లనే ఇలా సోషల్ మీడియా వల్లనే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మా పార్టీ అని ఆయన్ని చెప్పుకుంటాడు, మీరు చెప్పుకుంటారు. కానీ మీ సందర్భం అంటే ఇలా మీకు వ్యతిరేకంగా కొంచెం వార్త వార్త వచ్చినా మాట వినపడ్డా మీకు నచ్చది. ఇగో చూడండి,
ఏది పడితే అది మధ్యలోనే అడ్డం తోట మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.
పడని ఈయన బాధ ఇట్లా పడాలి, ఎందుకంటే అర్థం కావాలి ఆయనకు. ఇప్పుడు చెప్తున్నాడు కదా, సమస్యలు ఎవ్వరు మాట్లాడకుండా అన్నీ బాగున్నాయని చెప్పే పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు, పెద్ద పెద్ద మీడియా హౌజులు, పత్రికా యాజమాన్యాలు ఉంటే సరిపోతుంది వీళ్ళకి, ఏమీ లేదు అని చెప్పాలన్నట్టు. ఇవాళ చాలా మట్టుకు గ్రామాలలో కానీ ఇంకెక్కడైనా సరే ఏ కొసకు ఏ సమస్య ఉన్నా ఉరికేది ఫస్ట్ యూట్యూబ్ జర్నలిస్టులు. మాకు వచ్చేది ఎంత, మేము చేసేది ఎంత, మా మెయింటెనెన్స్ ఏంది, మా కథ ఏంది మాకు తెలుస్తుంది. యూట్యూబ్ వాడు ఎంత ఇస్తాడు, అసలు దాని రెవెన్యూ ఎంత. నిజంగా అది నడపలేకనే చాలా మంది మూసేసుకున్నారు, అమ్మేసుకున్నారు. అయినప్పటికీ కొంతమంది ఎందుకో ప్రేమ ప్రజాక్షేత్రంలో ప్రజల దగ్గరకు పోయి ఏదో ఒక ప్రజా సమస్యలు బయటకు తీసుకొచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయాలనే ప్రేమతో చేస్తున్నాం తప్ప, నేనేమంటా ఉన్నా అంటే ఇదే ఇదే పని పెద్ద పెద్ద మీడియా ఛానల్లో చేయొచ్చు. నేను చాలా ఛానళ్ళల్లా నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు, నేను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను చేస్తుంటే. కానీ అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు మొదలే చెప్తారు మనకు, మేము మీకు ఇది చెప్పకూడదు, యాక్చువల్గా బయటికి ఈ విషయాలు చెప్పకూడదు, చాలా మట్టుకు లోపల జరిగేది చెప్తాను నేను. మీరు మా ఛానల్లో పనిచేస్తే బాగుంటది, కానీ మా స్టాండ్ గిది అని చెప్తారు ఫస్ట్. దరిద్రాతి దరిద్రం ఇది, ఇంతకు మించింది ఇంకోటి లేదు. ఇక మేము ఈ పార్టీకి కొంచెం ప్రోగా ఉంటాము, వీళ్ళకు మన back bone back bone support వీళ్ళు ఉన్నారు అని ముందే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే నేను ఆడికి పోయి ఏం చేయాలంటే నా ఆత్మగౌరవాన్ని చంపుకోవాలి, ఆత్మసాక్షిని చంపుకోవాలి. నాకు నచ్చినా నచ్చకున్నా ఇగో ఈయనే చాలా గొప్ప అయినా, ఈయన దేవుడు, ఈయన మీదికే లూడిపడ్డాడు, ఈయన ఏగబట్టే ఇలా రైతులంతా సంతోషంగా ఉన్నారు, రుణమాఫీ ఇరవై లక్షల మందికి సరిపోయింది కదా, ఇంకేం కావాలి అని చెప్పి నేను గొప్పలు చెప్పాలన్నట కొన్ని ఛానళ్ళకి వెళ్తే. లేదు ఇంకో దిక్కు లేదు లేదు kcr అంత మొగోడు ఎవ్వడు లేడు, kcr లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో రాకపోతుండే, కాబట్టి ఆయన ఎన్ని తప్పులు చేసినా సరే అందరికీ తెలంగాణకు బాపు ఆయన అని చెప్పమని ఒకటి చెప్తాడు. ఇగో ఇది నేను యాక్చువల్గా బయటకు చెప్పకూడదు, ఇట్లా విడిపోయింది. ఇట్లా మీరు చూడండి ఒకసారి ఆ వర్టికల్ ఆ డివిజన్స్ ఎప్పుడో వచ్చేసినాయి, పత్రికలు ఇవాళ మనకు కనిపిస్తా ఉన్నాయి, ఎవరి మాటను బట్టి మీరే గుర్తిస్తా ఉన్నారు. యాక్చువల్గా ప్రజలకు తెలిసిపోతుంది. లైవ్ లా నేను మాట్లాడి నేను రేవంత్ రెడ్డిని విడిచిపెడతలేను, kcr విడిచిపెడతలేను, బీజేపీని వదిలిపెట్టా. ఎవరైతే మనకెందుకు ఈ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీలు, రెండు ప్రతిపక్షాలు, ఒక పాలక పక్షం, వీళ్ళని అందరినీ కూడా అడుగుతా ఉంటా. ఎందుకు అడుగుతా ఉంటా నేను? ఇండిపెండెంట్ గా ఇండివిజువల్ గా పనిచేయాలి కాబట్టి ఈ యూట్యూబ్ లో పనిచేసే పరిస్థితికి వచ్చినాం, యూట్యూబ్ పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ ఛానళ్ళల్లా ఆ పత్రికల్లో పనిచేయాలంటే వానికి వంత పాడాలి, దానికి లెక్కలు ఉన్నాయి, దానికి కథలు ఉన్నాయి. ఆత్మసాక్షిని చంపుకొని ఆడ పనిచేసుడు మంచిగానా, లేదంటే మన ఆ స్వేచ్ఛని వాడుకొని మనకు నచ్చినట్టుగా నచ్చినట్టుగా ప్రజల కోసం ఏదైనా మాట్లాడే అవకాశం ఉన్న యూట్యూబ్ ఎంచుకోవాలని అనేది ఇక మీరు కామెంట్లలో పెట్టుర్రు, ఇక మీరు కామెంట్లలో పెట్టుర్రు. ఇక సరే, ఇంతకంటే ఎక్కువ ఇది మాట్లాడు వేసు ముచ్చట, ఏదో ఇక మా మీద బురద పడ్డది కదా అని మా కడుక్కోవాల్సిన అవసరం లేదు. పోస్టోడు పోస్తూనే ఉంటాడు, అనేటోడు అంటూనే ఉంటాడు, అయ్యేది అయితేనే ఉంటది. వీళ్ళతోని ఏది కాదు, వీళ్ళు చేసే తప్పులన్నీ లోపల పెట్టి మూసేటోడు కావాలి వీళ్ళకి, బయటకు తీసి చెప్పేటోడు కాదు. యాభై లక్షల రూపాయలతోని అడ్డంగా అడ్డంగా స్టీఫెన్సన్ అనే ఒక ఎమ్మెల్యేకు పైసలు ఇస్తుంటే దొరికినాడు. మరి అది మీ నాయకత్వమా? అది నాయకుడి లక్షణమా? అంటే పైసలు ఇచ్చి ఓట్లు కొనొచ్చునా? అది ఉందా మీకు? అది అది కరెక్టేనా? మరి అదెట్లా తప్పు, అదెట్లా రైట్ అవుతుంది? ఎలా కోర్టులో ఉందా కేసు యాక్చువల్గా? దాంతోపాటు మీరు గ్రామాలల్లో నేనేమంటా ఉన్నా, నాయకులు ఏం సేవలు చేస్తున్నారు నాయకులు అవుతారు మీరు? కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా ఆ కోట్లు మా దగ్గర దోసుకోవడానికి నాయకులు అవుతా ఉన్నారు. నిన్న మీ జగ్గారెడ్డి చెప్పిండు, వంద కోట్ల రూపాయలు లేని ఒక ఎమ్మెల్యే అయితలేం, ఒక ఎంపీ అయితలేమని వాళ్ళే చెప్పిండ్రు. అదంతా మీరు సేవ చేయనీకి వస్తున్నారా? వంద కోట్ల రూపాయలు ఏం చేయనీకి వస్తున్నారు? డబ్బులు పంచి ఓట్లు కొని మళ్ళా అధికారం దక్కినాక మళ్ళా కాంట్రాక్ట్ల రూపంలోనో ప్రాజెక్టుల రూపంలోనో లేకపోతే రకరకాల రూపాలలో అక్రమాలు ఆక్రమణలు అవన్నీ చూస్తలేము అయ్యాల మేము. ఇగో ఇట్లా ఉంటది. అంటే మీ ఆలోచన ఇట్లా ఉంటది. మీరు చేస్తే ఒకటి, అవతలోడు చేస్తే ఇంకోటి. మనది మంగళవారం, అవతల ఉంది సోమవారం అన్నట్టు. ఇక అందుకే నిందలేంది బొంద ఉండదు అంటారు చూడు, పర్ఫెక్ట్ గా ఈయనకి ఇది సూట్ అవుతుంది. ఈ నింద ఒకటి వేసుకున్నాడు. ఇక ఇలా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సరే ప్రాబ్లం ప్రాబ్లం అని చెప్తుంది కదా.
గతంలో ఎవడు తీయని అని మేము తీసినాం కదా, ఎవడు చెప్పని అని మేము చెప్తేనే కదా బయటకు వచ్చినాయి, ప్రజలు నమ్మితేనే కదా ఓట్లు వేసిండ్రు. అది అర్థం చేసుకోవాలి రేవంత్ రెడ్డి. ఇక సీఎం హోదాలో ఎవరున్నా గౌరవించడం పత్రికల బాధ్యత. పార్టీలే పత్రికలను పక్కన పెట్టి జర్నలిస్టులను కార్యకర్తలుగా మార్చుకున్నాయంటూ పార్టీలే పత్రికలను పక్కన పెట్టి జర్నలిస్టులనే కార్యకర్తలుగా మార్చుకున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో సీఎం హోదాలో ఎవరున్నా గౌరవించాలంటే సీఎం హోదాలో ఖచ్చితంగా గౌరవించాల్సి, హోదాను గౌరవించాల్సిందే, ఆ కుర్చీని గౌరవించాల్సిందే. మరి మీరెందుకు గౌరవించలేదు? ప్రతిపక్ష నాయకులుగా ఇష్టం ఉన్నట్టు kcr ని మామూలుగా తిట్టలేదు. ఇక ఆ తిట్టిన ఆ తిట్లని మేము రాయన్నా, చెప్పాలన్నా, మూసుకోవాలన్నా, ఊరుకోవాలన్నా, అది నేను అడిగేది ప్రశ్న అంతే. ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు, మనకు చాలా సబ్జెక్టులు ఉన్నాయి. ఇదొకటి ముఖ్యమైన అంశం ఒకటి చూద్దాం.